Welcome to New TV Telugu. SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. ఎస్సీ వర్గీకరణ కోసం నిరంతరం పోరాడుతున్న మాదిగను మందకృష్ణ అభినందించారు. ఎస్సీల ఐక్యతకు భంగం కలిగించకూడదన్నారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఒక వర్గం యొక్క నిరంతర పోరాట ఫలితమని AP deputy CM Pawan Kalyan వ్యాఖ్యానించారు. కానీ ఎస్సీల ఐక్యతకు భంగం వాటిల్లకూడదని సూచించారు. ఈ పోరాటంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న మాదిగ రిజర్వేషన్ పోరాట అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు అభినందనలు తెలియజేస్తున్నట్లు పవన్ వెల్లడించారు. ఈ పోరాటాల సరైన ఫలితాలు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చాయన్నారు. ఎన్డీఏ హయాంలో మాదిగ రిజర్వేషన్ల కల్పనపై ప్రధాని నరేంద్ర మోడీ సానుకూలంగా స్పందించారని, ఇది స్వాగతించదగ్గ పరిణామమన్నారు. వర్గీకరణ ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే లక్ష్యం నెరవేరుతుందని కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో సుప్రీంకోర్టుకు తెలియజేస్తుందని గుర్తు చేశారు. ఇందుకు ప్రధాని నరేంద్ర మోదీ ధన్యవాదాలు తెలిపారు. సమైక్య రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఓటు బ్యాంక్ రాజకీయాలకు భిన్నంగా అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకు కరాఖండిగా నిర్ణయం తీసుకున్నారన్నారు. దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న ఈ అంశంపై సుప్రీంకోర్టు తీర్పు హర్షణీయమన్నారు. వర్గీకరణకు సానుకూలంగా వచ్చిన ఈ తీర్పు ఎస్సీల ఐక్యతకు భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఎస్సీ వర్గానికి చెందిన మేధావులు, విద్యావంతులపై ఉందని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీలో క్రిమినల్ లేయర్ను గుర్తించే విధానాన్ని రూపొందించాలని, నిజమైన సమానత్వం కోసం ఇది అవసరమని జస్టిస్ గవోవా తన తీర్పులో పేర్కొన్నారు. డిప్యూటీ సీఎం అన్నారు. అఖిల భారత సర్వీసుల ఉద్యోగుల్లో ఉన్నవారికి, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న వారి పిల్లలు ఎస్సీ రిజర్వేషన్ల ద్వారా అవకాశాలు లభిస్తే రిజర్వేషన్ ఫలాలు అందడం లేదన్న వాస్తవాన్ని సామాజిక వర్గ మేధావులు చర్చించాల్సిన అవసరాన్ని నేటి తీర్పు తెలియజేస్తుందని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. వారి సామాజిక వర్గంలోని కింది స్థాయి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని పవన్ కళ్యాణ్ అన్నారు.